దాన్ని బట్టి చూసి సెట్ చేసుకో. సరే అయితే జాగ్రత్త. తిరుమల తిరుమల శ్రీనివాస. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద గోవింద. లైటింగ్ మామూలుగా లేదు. రెస్టారెంట్ అదిరిపోయింది. రెస్టారెంట్ లైటింగ్ అల్లాడిస్తున్నారు. తిరుమల తిరుమల శ్రీనివాస గోవింద వెంకటేశ. ఆగరా నాయన, ముందు ప్రశాంతం బాగా. ఏమన్నా హైవేనా దూసుకుపోవడానికి? గుడి దగ్గర ఎట్ట పోవాలో తెలియదు, భయపెట్టి ఎట్ట పోవాలో తెలియదు. పోయి ఆ స్పీడ్ బ్రేకర్ కాడ స్లో చేసుకోవడమేగా. ప్రశాంతంగా పోవాలని ఎవరికి ఉండదు. దా శ్రీనివాస గోవింద.
Museum close. Night museum ఉండదా? ఫుల్ రష్గా ఉంది ఎక్కడ పెట్టినా. జనాలు బాగా వచ్చారు సెలవుల వల్ల. పోతున్నారు నాయన, ఆ రకంగా హార్న్ కొట్టుకుంటున్నారు. ఒరే ఎందుకు నాయన తెగ కొడుతున్నావు హార్ను? ఏడవతా లైన్గా పోతున్నాయి కదా బండ్లు. అరే ఒరే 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 ఆడికి పోతాం చూడు, ముందుకు పోయినా స్లో అవ్వటమే, ఆవేశంగా పోయినా ఉపయోగం లేదు. ఇంత రష్గా ఉంటే హార్న్లు కొట్టుకుంటా పోవాలంటే ఆడపోతారు. అవి 2 నిమిషాలు అయితే ప్రశాంతంగా వెళ్ళిపోతాయి. ఫుల్ ట్రాఫిక్, తిరుమలలో కూడా ట్రాఫిక్. బా ఏం చేయమంటే హార్న్ కొడితే ఆడ బాగొద్దా? ఒక్క నిమిషం ఆగండి అమ్మా, వెనక ఆయన హార్న్ కొడుతున్నాడు తెగ. అది నిదానంగా బొండమ్మా మీరన్నా. ఈ మెరక ఎక్కేటప్పుడు మటు దోల తీరిపోతుంది. మెరకలో బండి ఆగిందంటే ఎక్కదు, వెనక్కి పోవడం ముందుకు మడుగు పోదు. వచ్చేసాం మన కారు పార్కింగ్కి. మన కారు పార్కింగ్ ఉందా? లేదు, ఎవరో బండి పెట్టారు బండి. అబ్బా అనుకున్నా ఖాళీ లేదు, ఆడ ఖాళీ ఉంది. కారు పార్కింగ్ ఖాళీ లేదు నాయనా, ఎక్కడ ఎక్కడ ఖాళీ లేదే.
నేను ఎన్ని కార్లు ఉన్నాయి? ఓకే, నా కోసం కారు పార్కింగ్ దొరికిందిలే. చాలు చాలు, ఈ మాత్రం ఉంటే చాలు నాకు, ఇంకెక్కువ వద్దు. ఈ బొక్కలు పెట్టేస్తా. చిన్నగా పెట్టానంటే ఇంక ఆయనకి తల తీసే పనే లేదు. అబ్బయా, చిన్నగా reverse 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 reverse. Okay okay okay, study study. అమ్మయ్యా, వచ్చేసాం కారు పార్కింగ్కి.